ఏమన్నాడండి దేవుడు? పిరికితనం ఆత్మని ఇచ్చానన్నాడా? No no no, I have not given you spirit of fear. పిరికితన ఆత్మని మీకు అవ్వలేదు. ఏంటి ఆత్మ? ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహం. Love, power and sound mind. Sound mind, ఇంద్రియ నిగ్రహం ఆత్మ. ఈ మూడు మీకు ఇచ్చానయ్యా, ఇటువంటి పరిశుద్ధాత్మని ఇచ్చానయ్యా, మీలో పిరికితనపు ఆత్మను ఇవ్వలేదు అంటే ఈరోజు చాలామంది పిరికితనంలో జీవిస్తున్నారు. మీరు నిజంగా పరిశుద్ధాత్మని కలిగి ఉన్నారా? అది ఎలాగండి పిరికితనం లేకుండా జీవిస్తున్నా ఎలాగండి అంటారేమో. ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ భయం ఉండదు, ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండదు. ఎందుకంటే దేవుడు అక్కడ తెలియజేస్తుంది మొదటి యోహాను నాలుగులో ఏమంటే పరిపూర్ణ ప్రేమ భయాన్ని పారదోలుతుందంట. ఈరోజు మీ జీవితంలో పరిపూర్ణ ప్రేమ ఉందా? మామూలు ప్రేమ కాదు, అన్ని రకాల ప్రేమ కాదు, అగాపే ప్రేమ ఉందా? పరిపూర్ణ ప్రేమ ప్రతి భయాన్ని పారదోలుతుంది. ఈరోజు భయము భయం భయంతో జీవిస్తున్నారండి మనుషుడు. భయం, it's your choice. మీరు భయంతో బ్రతుకుతారా? విశ్వాసం, ధైర్యము, నిరీక్షణతో బ్రతుకుతారా? రెండో